Hello all, welcome back to Jaanu creations. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని ఆ దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటో మీకు ఆల్రెడీ thumbnail చూసి అర్థమైపోతుంది కదా. ఎస్, నాకైతే పీరియడ్ మిస్ అయింది. పీరియడ్ మిస్ అయ్యి కూడా 10 డేస్ అవుతుంది. ఇది సెకండ్ pregnancy అనుకోండి, అంటే ఇంకా టెస్ట్ చేసుకోలేదు. కన్ఫర్మ్ అయితే మాత్రం సెకండ్ pregnancy. ఫస్ట్ అయితే పాప, అది మీకు అందరికీ తెలుసు. నాకు మ్యారేజ్ అయ్యాక 3 ఇయర్స్కి నేను కన్సీవ్ అయితే అయ్యానమాట. ఆ 3 ఇయర్స్కి నాకైతే పాప పుట్టింది. అంటే మ్యారేజ్ అయ్యాక 3 మంత్స్కి నాకు మిస్క్యారేజ్ అయ్యింది. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ 3 ఇయర్స్కేనమాట. మళ్ళీ ఇప్పుడైతే నాకు పీరియడ్ అయితే మిస్ అయింది. ముందు నెల కూడా నాకు అదే pregnancy పాజిటివ్ వచ్చి అలాగే మిస్క్యారేజ్ కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మంతే మరి నాకు పీరియడ్ అయితే మిస్ అయ్యింది. అందుకోసమనే టెస్ట్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. అర్లీ మార్నింగే టెస్ట్ చేసుకుంటే మనకి బాగా అనేది రిజల్ట్స్ అయితే వస్తుంది. అందుకోసం అయితే కిట్ అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడైతే చెక్ చేసుకుంటాను చూడండి. pregnancy కిట్ అయితే తెచ్చానమాట. రిజల్ట్ ఎలా ఉంటుందో చాలా టెన్షన్ అయితే ఉందన్నమాట. పాజిటివ్ అయితే రావాలని అయితే కోరుకుంటున్నాను. ఇప్పటికీ నాకు మ్యారేజ్ అయ్యి 5 ఇయర్స్ అయితే అయ్యింది. ఇంకా ఇది పాజిటివ్ వచ్చేస్తే నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. మా పాపకైతే 2 ఇయర్స్ ఇప్పుడు. పాజిటివ్ రావాలనే దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూద్దాం రిజల్ట్ ఎలా వస్తుందో. కిట్ అయితే ఇలా ఉంది, చూసారు కదా, పాజిటివ్ అయితే వచ్చింది. సో హ్యాపీ, చాలా థిక్గా వచ్చేసింది. మీకు ఎలా చూపించాలి, క్లియర్ ఉంది కదా, చాలా థిక్గా వచ్చేసింది కదా. It's a positive, so happy. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు పాజిటివ్ వస్తుంది అనేసి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఆ అమ్మవారు నాకైతే ఇప్పుడైతే నాకు ఇంకో బేబీని అయితే ఇవ్వబోతుంది. చాలా హ్యాపీగా ఉంది. నేను నమ్ముకున్న నా దేవుళ్ళు అయితే నాకు అంటే hospital చెకప్స్ ఏం చూపించుకోకున్నట్ల న్యాచురల్గా వచ్చిన pregnancy అనమాట ఇది.
నేను మా పాప కోసం అయితే హాస్పిటల్స్, దేవుళ్ళ చుట్టూ చాలా తిరిగాను. అది pregnancy రావాలనేసి హాస్పిటల్స్ కూడా చూపించుకున్నాను. ఆ తర్వాత నాకు pregnancy వచ్చింది. బట్ ఈ pregnancy మాత్రం చాలా న్యాచురల్గా వచ్చింది. So happy, so happy. ఏ అమ్మాయి కూడా అమ్మ అవుతుందంటే చాలా హ్యాపీగానే ఉంటుంది. అందులో నేను కూడా ఉన్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో చూడాలి నెక్స్ట్ అమ్మాయా అబ్బాయా అనేది. అక్కడికి వెళ్ళాక మేడం ఏం చెప్తారో చూడాలి. నేను ఇంతకుముందు చూపించుకున్న మేడం దగ్గరికి వెళ్తాను ఇప్పుడు కూడా. చూడాలి రిజల్ట్స్ ఎలా ఉంటుందో, స్కాన్లో ఏం చూపిస్తుందో. చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. బట్ ఇంజెక్షన్స్ వేస్తారు, ట్యాబ్లెట్స్ ఇవన్నీ అంటే మనకి భయమే మరి. అంటే ట్యాబ్లెట్స్ అయినా మింగుతాను కానీ ఇంజెక్షన్స్ అంటే భయం అవుతుంది. ఇంజెక్షన్స్ కూడా వేస్తారు. అంటే ముందు మంత్ నాకు మిస్క్యారేజ్ అయ్యింది కాబట్టి ఈ మంత్ కంపల్సరీ ఇంజెక్షన్ అయితే వేస్తారని అనుకుంటున్నాను. చూడాలి ఎలా ఉంటుందో. ఫైనల్ అయితే నాకైతే పాజిటివ్ అయితే వచ్చేసింది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? See you the next video. Bye bye. నిజానికైతే ఈ వీడియో నేను నెక్స్ట్ వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాను సపరేట్ సపరేట్గా, ఎందుకులే అని ఇంక ఇప్పుడే పోస్ట్ చేసేస్తున్నాను అనమాట. hospital కి అయితే వెళ్ళొచ్చాను. మేడం అయితే చెకప్ చేశారు. మేడం వచ్చేసి ఇంజెక్షన్ కంపల్సరీ రాశారనమాట. టూ ఇంజెక్షన్స్ అయితే పెట్టారు. నేను ఒకటి వేయించుకున్నాను, ఇంకొకటి ఇంకో వీక్లో వేయించుకోమన్నారు. సరే అన్నాను. scaning వచ్చేసి నెక్స్ట్ 10 డేస్కి రాండి, ఇప్పుడు ఏం కనిపించదు అని చెప్పారు. సరేలే అని మళ్ళీ 10 డేస్కి అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళింటే scaning అయితే చేశారు. scaning రిజల్ట్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. అంటే 2 మంత్స్లోనే ఇంకా ఇది scaning రిజల్ట్స్ వచ్చి ఇలా ఉన్నాయి. ఇంకా థర్డ్ మంత్లో కూడా వెళ్ళాం hospital కి. థర్డ్ మంత్లో వచ్చేసి ఏంటంటే ఎన్టీ స్కాన్ చేస్తారు కదా, ఎన్టీ scaning కి అయితే రాసిచ్చారు. సో ఎన్టీ scaning కి అయితే వెళ్ళొచ్చాం, బిల్ అయితే కట్టేసామన్నమాట. ఎన్టీ scaning reports అయితే ఇలా ఉన్నాయి. అంత ప్రాబ్లం అయితే ఏం లేదు, అంత నార్మల్గానే ఉందని అయితే అన్నారు మేడము. ప్రాబ్లమ్స్ అయితే ఏం లేదు అన్నారు. scaning అంటాం కానీ scaning లో ఏం కనిపించదు అంత క్లియర్గా. ఎన్టీ scaning reports వచ్చేసి అయితే ఇలా ఉన్నాయి. మొత్తం చెకప్ చేశారు. ఎన్టీ స్కాన్లో అంతా బేబీని మొత్తం అయితే చూస్తారు కదా, సో ఏం ప్రాబ్లం లేదని అయితే చెప్పేశారనమాట.
ఇంకా 4th month gap, next 5th మంత్లో అయితే ఉంటుంది మరి scaning. ఇవి వచ్చేసి షుగర్ టెస్ట్, ఇంకా బీపీ అన్నీ నార్మల్ ఉన్నాయి. మొత్తం అయితే చెక్ చేశారు, మొత్తం నార్మల్గానే ఉంది. థైరాయిడ్ టెస్ట్ కూడా చేశారు, థైరాయిడ్ ఏం కూడా లేదు, నార్మల్గానే ఉందని అయితే చెప్పారనమాట. అంతా నార్మల్గా ఉంది, ఏం ప్రాబ్లం లేదని అయితే చెప్పేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇది 4th మంత్లో scaning అనమాట. ఇది బేబీ ఏం కనిపించదు దీంట్లో, scaning లో అస్సలకి ఏమీ కనిపించదు. 18 వీక్స్ బ్లడ్ వచ్చేసి 10 పాయింట్స్ ఉందన్నారు. ప్రజెంట్ pregnancy లేడీస్కి బ్లడ్ ఎంత ఉండాలి నాకు చెప్పండి, కామెంట్ చేసి చెప్పండి. బ్లడ్ అంతా షుగర్ కూడా ఏం లేదు, నార్మల్గానే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఎన్టీ scaning అయిపోయింది కదా, ఇప్పుడు 5th మంత్లో వచ్చేసి టిఫా స్కాన్ అయితే ఉంటుంది. టిఫా స్కాన్ వచ్చేసి ఫిబ్రవరి 5 ఉందన్నమాట. నాకు రాసిచ్చారు మేడము, టిఫా స్కాన్ చేయించుకో అని చెప్పారు. సో టిఫా స్కానింగ్కి ఫిబ్రవరి 5 అయితే వెళ్తాను. ఆ వెళ్ళినప్పుడు ఆ వెళ్ళిన వీడియో కూడా మీకు తీసైతే పెడతాను. సో అందరూ వచ్చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, జస్ట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నా ప్రతి అప్డేట్స్ అయితే మీకు ఇస్తూనే ఉంటాను. ఎన్టీ scaning లో మనకి ఏం చెప్తారంటే బేబీ మూమెంట్స్ అన్నీ అనమాట, అంటే పార్ట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చెప్తారు టిఫా స్కాన్లో. అందుకోసం అయితే కంపల్సరీ చేయించుకోవాలి టిఫా స్కాన్. సో చేయించుకోవటానికి అయితే ఫిబ్రవరి 5 అయితే వెళ్తానమాట. నేను లాంగ్ వీడియో తీసి అయితే పెడతాను, scaning reports కూడా పెడతాను, చూడాలి ఎలా ఉంటాయో. ఓకేనా, ఇదేనండి వీడియో. నెక్స్ట్ వీడియో ఫిబ్రవరి 5 తర్వాత అయితే వస్తుంది. సో అందరైతే సపోర్ట్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, లైక్ చేయమని చెప్పండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకేనా, బాయ్.